సభకు నమస్కారం. ఎక్కువ మాట్లాడను, భయపడద్దు. నేను ఈ మధ్య మాట్లాడాల్సిన అన్నీ యూట్యూబ్లో మాట్లాడుతున్నాను, మీరు వాట్సాప్లో పంపిస్తున్నాను. మీ పిల్లలకు, మీకు తెలిసిన వాళ్లకు, టెన్త్ క్లాస్ వాళ్లకు, ఇంటర్మీడియట్ వాళ్లకు, డిగ్రీ వాళ్లకు ఎవరికైనా ఉపయోగపడితే పంపించండి, ఉపయోగపడకపోతే ఏం లేదు. సో ఇక్కడ మీ సమయాన్ని ఎక్కువ తీసుకోను. పాతిక సంవత్సరాలుగా ఇట్లాంటి పాఠశాలను నడిపిస్తున్నటువంటి వెంకటేశ్వర సార్కి, శ్రీలత దంపతులకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. తర్వాత ఒకే ఒక మాట చెప్పి సెలవు తీసుకుంటాను. నేను చక్రవర్తుల శ్రీనివాస్ సార్, ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దలు ఉన్నారు. మేము స్టేట్ లెవెల్లో తిరుగుతుంటాం స్కూళ్ళకి, ట్రైనింగ్లకు కానీ లేదంటే సిలబస్లో కానీ ఇట్లాంటి విజిట్స్ చేస్తూ ఉంటాం. గమనించింది ఏంటంటే ఎక్కడ మనిషి యొక్క తత్వం ఎట్లా ఉంటుందంటే దూరపు కొండలు నునుపు, ఇక్కడ కాకుండా వేరే కాడికి పంపించడం అనేది ప్రెస్టేజ్ ఇష్యూ అనేది ఉంటుంది. ఊళ్ళో పంపిస్తే పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు మీ పిల్లల్ని బస్ ఎక్కించట్లేదా, దూరం పంపించట్లేదా అనుకుంటారేమో అనుకుంటారు. మేము వాస్తవానికి ఇక్కడ నుంచి మొండ్రాయి నుంచి హైదరాబాద్ వరకు దాదాపుగా అన్ని ప్రాంతాలలో తిరిగి చూస్తూ ఉన్నాం. ఒక ఆ సార్ భాషలో చెప్పాలంటే ఏదో సామెత, కాళ్ళకాడ మించింది కాశీకి పోయినా లేదు అన్నట్టుగా, మన ముందు ఉన్నటువంటి వ్యక్తుల్ని, చదువుని గౌరవించండి. శాంతినికేతన్ స్కూల్ ఉండే, ఈ సందర్భంగా మా ఆనందం సార్ని గుర్తు చేసుకుంటున్నాను, ఆయనకు నమస్కారం చేసుకుంటున్నాను. ఎంత అద్భుతమైనటువంటి పిల్లలు ఇవాళ దేశ విదేశాల్లో కూడా శాంతినికేతన్ నుంచి చదివి వెళ్ళినటువంటి విద్యార్థులు ఉన్నారు. మేము అందులో పనిచేసి వచ్చిన వాళ్ళమే. వీళ్ళందరూ ఒకప్పుడు మామూలు వ్యక్తులు అనుకున్నారు మీరు, వీళ్ళు చిన్నపిల్లలు కావచ్చు ఇట్లా ఉండే. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చిన్నపిల్లలు కాదు. మొండ్రాయి అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఇక్కడ నీళ్లు మామూలు ముచ్చట కాదు. ఇది ఎలూరు చెరువు నీళ్లు, ఇక్కడ గాలి వేరు, ఇక్కడ వ్యవస్థ వేరు, ఇక్కడి టాలెంట్ కూడా వేరు. ఇక్కడి జెండాని, ఇక్కడి టాలెంట్ని, ఇక్కడి సంస్కారాన్ని దేశ విదేశాల్లోనూ వేరే ప్రాంతంలోనూ మన ఊరి గౌరవాన్ని పెంచే విధంగా మేమందరం చేస్తున్నాం, మన పిల్లలు చేస్తున్నారు. కాబట్టి కళ్ళ ముందు పొద్దున్న ఇరవై నాలుగు గంటలు కనిపించేటువంటి వెంకటేశ్వర సార్ని అంత తక్కువ అండర్ ఎస్టిమేట్ ఈ బడిని కానీ చిన్నగా ఉంది కదా ఇట్లా కాదు. ఆ కంటెంట్ అనేది ఇంపార్టెంట్, వాళ్ళ ఎఫర్ట్ ఇంపార్టెంట్. ఇట్లా ఇక్కడ పిల్లలు నవోదయలో సెలెక్ట్ అయ్యిండ్రు. బయట వెయ్యి మంది విద్యార్థుల దగ్గర ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ కావడం పెద్ద విషయం కాదు. ఆయన ఒక పది మందిని తీసుకొని ఒకరినో ఇద్దరినో సెలెక్ట్ చేయడం చాలా గొప్ప విషయం. ఇక్కడ నాకు మీ యాబ్సెన్స్లో కూడా చెప్పిన విషయం ఏంటంటే ఇక్కడ ఫ్యాకల్టీని చాలా అప్రిషియేట్ చేస్తాడు. ఈ ఫ్యాకల్టీ చాలా గొప్పవాళ్ళు. ఒకటేనండి, మా పిల్లలు కూడా మా చిన్నప్పుడు ఇక్కడ స్కూల్లో వెళ్ళారు. ఈ టాలెంట్ నాకు ఏ కార్పొరేట్ స్కూల్లో కూడా కనపడలేదు. నేను ప్రాక్టికల్గా మా పిల్లల్ని పంపించిన తర్వాత చెప్తున్నాను. కాబట్టి నేనేమంటున్నానంటే ఇక్కడికి పంపించడం వల్ల మీ గౌరవానికి, మీ పిల్లల గౌరవానికి, వాళ్ళ చదువులకి ఎట్లాంటి లోటు రాదు. ఇది నేను కేవలం గాలి ముచ్చట చెప్పట్లేదు. నేను ప్రత్యక్షంగా వేరు వేరు అన్ని చూసి ఇక్కడ వర్త్ను చూసి చెబుతున్నటువంటి మాట. కాబట్టి శ్రీరత్న స్కూల్లో చదివించడం అనేది చాలా గర్వంగా భావించండి. ఇక్కడికి వీలైనంత వరకు వాళ్ళ సహకరించండి, మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేయండి. ఇది ఒక చదువుకున్న వాడిగా, ఒక విద్యావేత్తగా నేను చెబుతున్నటువంటి మాట. ఈ పరిస్థితుల్లో కూడా, ఇలాంటి పరిస్థితుల్లో, కరోనా లాంటి పరిస్థితులను తట్టుకొని వెంకటేశ్వర సార్ ఇలాంటి స్కూల్ను నడిపిస్తున్నామని నాకు చాలా గర్వంగా ఉంది. మేము బయటకు పోయి మేమేదో చేస్తున్నాం, అది వేరే విషయం. ఆయన ఇక్కడే ఉండి ఇంతమంది విద్యాసేవ చేస్తున్నాడు. ఇది చాలా గొప్ప విషయం, ఇది గొప్ప పుణ్యం. ఇది ఇంతమంది పిల్లలకి గ్రామ స్థాయిలో మంచి స్కూల్ని అందించడం అనేది అది విద్యాసేవ. ఆయన్ని అభినందించండి, ఆశీర్వదించండి. మీకు వీలైనంతగా ఆయన గురించి గొప్పగా చెప్పకపోయినా తక్కువగా చేసి చూడొద్దు, తక్కువగా చేసి మాట్లాడదు. మన కళ్ళ ముందు ఉన్నటువంటి వాడిని, ఒకప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, నేను కళ్ళ ముందే ఉన్నాను, ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే పనిచేశాను. కానీ వాళ్ళు నేను ఎక్కడికి వెళ్ళాను, నా లెక్క కొన్ని వందల మంది ముండ్రాయి నుండి ఎక్కడికి వెళ్ళారు. ఆయన కూడా ఒక టైం వస్తుంది, ఇక్కడ కూర్చున్నటువంటి రమేష్ రావు సార్లా కావచ్చు, నాగార్జున రెడ్డి సార్లా కావచ్చు, ఒక గొప్ప స్థాయిలో ఉండేటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ రోజు కూడా ఎంతో దూరంలో లేదు. అలాంటి స్థాయికి ఆయన ఎదగాలని, ఆ స్కూల్లో చదువుకున్నందుకు ఈ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ అభినందనలు, పిల్లలకి ఆశీస్సులు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.